శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. కాళీయ మదనం. కలియుగ మానవుల దౌర్భాగ్యాన్ని 1000 నోళ్ళతో చెప్పినా సరిపోదు. సమస్త లోకాలలో ఋషి దేవ గంధర్వాదులు ఎంతో భక్తి శ్రద్ధలతో దేవదేవిని పూజిస్తారు. బ్రహ్మ రుద్రాదులు కూడా శ్రీకృష్ణ భగవానికి శరణాగతులే ఉంటారు. కానీ పరమ అల్పులైనట్టి కలియుగ మానవులు మాత్రం భగవత్ పూజకు విముఖులే ఉంటారు. అదే వారి సకల కష్టాలకు ఏకైక కారణం, మూలకారణం. రోజురోజుకు శారీరక మానసిక బాధలు పెరిగిపోతున్నా, భవిష్యత్తు అంధకారమయంగా గోచరిస్తున్నా వారు అల్పులైన జీవుల్నే శరణు వేడతారు. కానీ శ్రీకృష్ణ భగవాన్ అర్చించరు. నామమాత్ర భక్తి పేరిట వారు చేసే పూజాధికారులు నిజానికి నాస్తిక చర్యలే. శాస్త్ర దృష్టిలో, సాధు దృష్టిలో, ప్రామాణిక గురువు దృష్టిలో వాటికి అసలు విలువే లేదు. కానీ కలియుగ ఆరంభంలో ఋషులు మాత్రం సంపూర్ణంగా దేవదేవుని అర్చించేవారు. శౌనకాది ఋషులు నైమిశారణ్యంలో సమకూడినప్పుడు కలియుగ మానవుల శ్రేయస్సు కొరకు భాగవత శ్రవణానికి సిద్ధపడ్డారు. వారు స్పష్టంగా కృష్ణ బలరాముల లీలల గురించి చెప్పమనగానే సూత మహర్షిని అడిగారు. కేశవుడు బలరామునితో కూడి కపట మానుష రూపంలో ఏ ఏ లీలలు చేశాడో చెప్పండి అని వారు శ్రద్ధతో ప్రశ్నించారు. గాలి పీల్చందే ప్రాణం నిలవనట్టు శ్రీకృష్ణ శరణాగతి లేనిదే జీవుడు కలియుగంలో ప్రశాంతతను పొందే అవకాశం లేదు. ఎన్నో పురాణాలు రాసి, వేదాంత సూత్రాలు రచించి, వేద విభజన చేసి పంచమ వేదమైన మహాభారతాన్ని రచించినట్టు మహనీయుడు వ్యాసదేవునికే మనశ్శాంతి దొరకలేదు. నామమాత్ర భక్తి పేరిట, నామమాత్ర ధర్మం పేరిట వేద విరుద్ధమైన కర్మలను నెలకొని కలియుగ పతిత జనుల పరమ శోక స్థితిని గురించి చెప్పేదే ఉంది. ఈ భాగవత కథలో కృష్ణ బలరాములు చేసిన అద్భుతమైన లీలల గురించి చదువుదాం. బలరామకృష్ణులకు పౌగండ వయసు రాగానే, అంటే 5 ఏళ్లు దాటగానే నందుడు వారికి గోపాలన భారాన్ని అప్పగించారు. వారిద్దరూ గోపబాల స్నేహితులతో కూడి అడవిలో గోపాలనకు రోజు వెళ్ళడం మొదలుపెట్టారంటే అప్పటి నుండి కృష్ణుడు నిజంగా గోపాలుడయ్యాడు. అది సరిగ్గా కార్తీక శుక్ల పక్ష అష్టమి రోజు జరిగిందని పండితులు చెప్తారు. ఆ పుణ్యతిథినే గోపాష్టమి పేరిట పండుగగా జరుపుకుంటారు. బృందావనం పట్ల, దానిలో నివసించే దివ్యజీవుల పట్ల పరమ ప్రీతిని వ్యక్తపరుస్తూ శ్రీకృష్ణుడు మిత్రులతో కూడి గోవర్ధన పర్వత సమీపంలో గోవులను మేపుతుండేవాడు. గోపబాలరు కూడా హాయిగా ఆటల్లో మునిగి తేలుతూ చిలుకలను, కోయిలను, కలహంసను కూతులతో అనుకరించేవారు. ఒక్కొక్కప్పుడు నెమళ్లను అనుకరిస్తూ ఒకరికొకరు నవ్వు పుట్టించేవారు. ఆయా సమయాల్లో శ్రీకృష్ణుడు కూడా ఆవులను వాటి వాటి పేర్లతో పిలుస్తూ గోగోపబాలురకు ఆనందాన్ని కలిగించేవాడు. ఒక్కొక్కప్పుడు పులులు సింహాలకు భయపడినట్లుగా అల్పజీవితులతో పాటు పరుగు తీసేవాడు. అలసిన వేళలో శ్రీకృష్ణుడు గోపమిత్రుని తొడని దిండుగా చేసుకుని విశ్రమించేవాడు. పుణ్యము పండిన ఇతర గోపబాలురు అతనిని వీవెన వీచి హాయిని కలిగించేవారు. ఆయా సమయాల్లో గోపబాలురు సందర్భోచితమైన గీతాలను ఆలపించేవారు. ఒకసారి బలరామకృష్ణులు తన మిత్రులతో పాటు అరణ్యంలో గోవులను మేపుతున్న సమయంలో శ్రీరాముడు, సుబల, స్తోక కృష్ణాది మిత్రులు తమ కోరికలను ఈ విధంగా వెలిబుచ్చారు. ఓ రామా, మహాబాహులు కలవాడా, కృష్ణ, దుష్టులు నశింపచేసేవాడా, ఇక్కడికి కొద్ది దూరంలోని తాళవనం ఉంది. ఆ చెట్లన్నీ పండ్లతో నిండి ఉన్నాయి. వాటి మధురమైన సుగంధం ఇక్కడ దాకా వస్తున్నది. అక్కడ చెట్ల నుండి నేల మీద పడిన పండ్లన్నీ వృధాయే అవుతాయి. ఎందుకంటే ఆ వనము ధేనుకుడనే అసురుని ఆధీనంలో ఉంది. వాడంటే అందరికీ భయం. పక్షులైనా ఆ అరణ్యంలో పైనుండి ఎగరవు. కానీ ఆ పండ్లను తినాలని మాకు చాలా కోరికగా ఉంది. మిత్రుల మాటలు వినిన బలరామకృష్ణులు నేరుగా తాళవనానికి వెళ్ళారు. ఆ వనంలో ప్రవేశించగానే బలరాముడు ఒక తాటి చెట్టును రెండు చేతులతో పట్టుకొని గట్టిగా ఊపసాగాడు. ఆ ఊపుకి పండ్లన్నీ నేలరాలే. గోపబాలురు వాటిని తీసుకునే లోపలే ధేనుకాసురుడు గాడిద రూపంలో అక్కడ ఓండ్రు పెడుతూ వచ్చాడు. వాడి పరుగులకు భూమి కంపించసాగింది. కోపంతో వాడు నాలుగు వైపులా పరిగెడుతూ వెనకటి కాళ్లతో బలదేవుని తన్నాడు. కానీ బలదేవుడు వాడి కాళ్లను ఒక్క చేతితోనే పట్టుకొని గాలిలో గిరగిరా తిప్పి ఒక తాటి చెట్టు పైకి విసిరేశాడు. ఆ విధంగా గాలిలో తిరిగినప్పుడే ధేనుకుని ప్రాణం పోయింది. వాడి మహాకాయం తాటి చెట్టు అగ్రభాగం మీద పడగానే ఆ బరువుకి చెట్టు కుక్కటి వేళ్లతో సహా కూలిపోయింది. అది వేరొక చెట్టు మీద పడింది. దాంతో రెండో చెట్టు కూడా కూలిపోయింది. అది మరొక చెట్టు మీద పడింది. దాంతో మూడో చెట్టు కూడా కూలిపోయింది. ఈ విధంగా తాళవనంలో చెట్లు మహాతుఫాను వచ్చినట్టుగా వరుసగా కూలిపోయాయి. బలదేవుడు జగదీశ్వరుడైన అనంతదేవుడు కనుక ధేనుకాసురుణ్ణి ఆ విధంగా వధించగలగడం ఆశ్చర్యకరమేం కాదు. నిజానికి వస్త్రము దారంచే ఓతప్రోతమైనట్టు సమస్త విశ్వము బలదేవుని ఎందే స్థితమైంది. ఆ విధంగా ధేనుకారి అయిన బలరాముడు విజయాన్ని సాధించగానే ధేనుకుని బంధుమిత్రులు గట్టిగా ఓండ్రు పెడుతూ పరుగులతో అక్కడికొచ్చారు. అప్పుడు బలరామకృష్ణులు ఇద్దరూ కలిసి ఈ గాడిద రాక్షసులు వెనకటి కాళ్లను పట్టుకుని తాటి చెట్లపైకి విసిరేశారు.
అప్పుడు వృక్షాగ్ర భాగాల్లో పలు గర్ధపాసుర దేహాలు చిక్కుకొని ఆ దృశ్యం రమణీయంగా కనిపించింది. దివ్య సోదరులైన కృష్ణ బలరాములు చేసినట్టు ఈ అద్భుతమైన కార్యానికి దేవతలు పుష్టవృక్ష కురిపించారు, వాద్యములు మోగించారు, స్తుతులు కావించారు. ధేనుకాసుర వధ జరిగినప్పటి నుండి జనులు ఆ వనంలో యథేచ్ఛగా ప్రవేశించి తాటిపండ్లను తృప్తిగా తినసాగారు. గోవులు కూడా అక్కడ స్వేచ్ఛగా మడ్డిమేయసాగాయి. ఒకసారి శ్రీకృష్ణుడు గొప్ప బాలకులతో కలిసి గోపాలనకు అడవికి వెళ్ళాడు. వారి వెంట బలరాముడు లేడు. ఎండాకాలపు తాపానికి గోవులు గోపాలురు దప్పికగొని యమునలో ఒకచోట నీళ్లు తాగారు. కానీ అవి విషపూరితులై ఉన్నందున వారంతా తక్షణమే చైతన్య విహీనులై నిర్జీవంగా పడిపోయారు. అయినా వారందరూ తన ఆశ్రయంలో ఉన్నవారు కాబట్టి దేవదేవుడైన శ్రీకృష్ణుడు అమృతవర్షం వంటి తన వీక్షణించి వారిని తిరిగి బతికించాడు. పునర్జీవితులైన గొప్ప బాలురకు గోవిందుని కృపాదృష్టి చేతనే తిరిగి ప్రాణం వచ్చిందని తెలుసుకుని ఆశ్చర్యపోయారు. కాళింది హ్రదంలో కాళీయ సర్పం నివసించే కారణంగా ఆ ప్రాంతంలో నీళ్లు విషపూరితాలయ్యాయి. కాళీయుని విషాగ్నిచే ఆ హ్రదంలో నీళ్లు కాగుతున్నట్టుగా ఉండేవి. దాని నుండి వచ్చే ఆవిరులు కూడా విషమయములై వాటి మీదుగా ఎగిరే పక్షులు కూడా ప్రాణహీనలయ్యేవి. దీనికంతటికీ మూలకారణం కాళీయుడే అని తెలుసుకున్న శ్రీకృష్ణుడు వాడిని అక్కడి నుంచి పంపేయాలని నిశ్చయించుకున్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు యమునా తటిపైనున్న కదంబ వృక్షాన్ని ఎక్కి భుజాలను చరుస్తూ హఠాత్తుగా నీళ్ళలోకి దుమికాడు. ఆ కల్లోలానికి మడుగులో ఉన్న సర్పాలు మరింత క్రోధంతో విషాన్ని కక్కసాగాయి. శ్రీకృష్ణుడు కాళీయ మడుగులో దుమికి గజరాజులాగా తన మహాభుజాలను తిప్పుతూ విహరించసాగాడు. ఆ శబ్దానికి కాళీయుడు అప్రమత్తుడయ్యాడు. ఎవడో తన సరస్సులోకి అక్రమంగా ప్రవేశించాడని కాళీయుడు అనుకున్నాడు. దానిని ఏమాత్రం సహించలేక కోపంతో వాడక్కడికొచ్చాడు. నిర్భయంగా సరస్సులో సంచరిస్తున్న శ్రీకృష్ణుని చూసి వాడి రోషంతో తన పడగలతో చుట్టివేశాడు. ఆ విధంగా తమ ప్రాణ సమానమైన శ్రీకృష్ణుడు కాళీయుని చుట్టలలో చిక్కుపడిపోవడం చూసుకి గోపాలురు భీతిల్లి నేలపై పడిపోయారు. గోవులు కూడా దీనంగా శ్రీకృష్ణుని చూస్తూ అంబారావాలు చేస్తున్నాయి. అప్పుడు బృందావనంలో అందరికీ అపశకునాలు కనిపించసాగాయి. అసలే ఆ రోజు బలరాముడు వెంటలేడు. కృష్ణునికి ఏమైనా విపత్తు వాటిల్లిందేమోనని అందరూ కలవరపడ్డారు. శ్రీకృష్ణుడే తమ ప్రాణంగా భావించినట్టి వ్రజవాసులు అతని మహాశక్తిని, వైభవాన్ని తెలుసుకోలేక చింతాగ్రస్తులయ్యారు. వ్రజపురమంతా శ్రీకృష్ణుడి గురించి తెలుసుకోవడానికి ఆతురత చెందారు. కానీ బలరామునికి తన అనుజుని అసాధారణ శక్తి తెలుసును కనుక వారు ఆ విధంగా దుఃఖితులు కావడం చూసి నవ్వి ఏమీనూ పలకకుండా ఉండిపోయాడు. వ్రజవాసులందరూ శ్రీకృష్ణుని పాద చిహ్నాలను అనుసరిస్తూ చివరకు కాళింది హ్రదము దగ్గరికి చేరుకొని మడుగులో తమ కన్నయ్య కాళింది చుట్టలో చిక్కుపడి ఉండడం చూసి నిశ్చేషులయ్యారు. తీవ్రమైన వేదనతో మోహగ్రస్తులయ్యారు. గోపికలు తమ కృష్ణుని ఆ విధంగా చూసి తీవ్రమైన దుఃఖంతో తప్పించిన వారే లోకము శూన్యమైనట్టు అటు ఇటు చూడసాగారు. పెద్ద గోపికలు యశోదను సముదాయించడంలో మునిగిపోయారు. యశోదమ్మ తీవ్రంగా ఏడుస్తున్నది. ఆమెకు స్వాంతన చేకూర్చడానికి పెద్ద గోపికలు కృష్ణలీలలను వర్ణిస్తున్నారు. ఇంతలో కొందరు వ్రజగోవులు సర్పహ్రదంలో ప్రవేశించడానికి యత్నించడం చూసి బలరాముడు వారిని వారించాడు. శ్రీకృష్ణుడు సాధారణ మానవులా కొంతసేపు నిస్సహాయనిగా కాళీయుని చుట్టలలో ఉండిపోయాడు. కానీ తనను చూసి తన వారంతా తీవ్ర దుఃఖితులు కావడం చూసిన మరుక్షణమే దాని బంధనం నుంచి బయటపడ్డాడు. అతడు తన శరీరాన్ని తీవ్రంగా పెంచాడు. అప్పుడు కాళీయుని దేహం పీడించబడింది. దానితో ఆ సర్పము శ్రీకృష్ణుని వదిలిపెట్టింది. అప్పుడు కాళీయుడు శ్రీకృష్ణుని కాటు వేయడానికి తీవ్రంగా యత్నించాడు. కానీ గరుడు సర్పంతో ఆడుకునే విధంగా శ్రీకృష్ణుడు కాళీయుని చుట్టూ తిరగడం మొదలుపెట్టాడు. అవకాశం చిక్కగానే కృష్ణుని కాటు వేయాలని చూస్తూ కాళీయుడు కూడా శ్రీకృష్ణుడు వెనక వెనకనే తిరగడం మొదలుపెట్టాడు. ఆ విధంగా చాలాసేపు తిరిగేసరికి కాళీయుడు క్షీణబలుడయ్యాడు. అదే అదనుగా శ్రీకృష్ణుడు కాళీయ సర్పాన్ని వంచి దాని పగడల పైకి ఎగిరి దుమికాడు. అప్పుడు కాళీయ సర్పపు బహుఫణములపై ఉన్నట్టి మణులచే శ్రీకృష్ణుని పాదపద్మములు అరుణవర్ణ రంజితాలయ్యాయి. ఆ విధంగా ఆ ఆదిదేవుడు కాళీయ పడకలపై నృత్యం చేయటం మొదలుపెట్టాడు. అప్పుడు గంధర్వులు, సిద్ధులు, మునులు, చారణులు, దేవతా స్త్రీలు అక్కడికి వచ్చి మృదంగాలు, పణములు, ఆనకములు వంటి సంగీత వాద్యములను మోగిస్తూ ఆ దేవదేవుని నృత్యంతో జతకూడారు. దివి నుండి పుష్పవృష్టి కురిసింది. కాళీయునికి 101 శిరములు ప్రధానంగా ఉన్నాయి. ఏ శిరము పైకి లేచినా శ్రీకృష్ణుడు దానిపై కాలు మోపి నొక్కుతూ నృత్యం చేశాడు. మూర్ఖపు పట్టుదలతో కాళీయుడు మళ్ళీ మళ్ళీ శ్రీకృష్ణునిపై దాడి చేయడానికి పడగలను ఎత్తుతుంటే శ్రీకృష్ణుడు మళ్ళీ మళ్ళీ వాటిని మర్దించి కాళీయ మదహారి అయ్యాడు. దానితో కాళీయుడు దాదాపు మృత్యు సమీపానికి వెళ్ళిపోయాడు. వాడి నోటి నుంచి రక్తం కారుతోంది. తీవ్రమైన బాధతో, కష్టంతో వాడు శ్రీకృష్ణుని పురాణ పురుషుడైన నారాయణునిగా గుర్తించాడు. అంతలోనే తమ భర్త దీనావస్థ చూసి నాగపత్నులు తమ చేతులలో నానా రకాలైన కానుకలు తీసుకొని తమ సంతానానికి ముందు నిలుపుకొని శ్రీకృష్ణుడి చెంతకు వెళ్ళారు.
భక్తి ప్రపత్తులతో పరమశ్రద్ధతో వారు దివ్యజ్ఞాన సంపన్నులై స్తుతించారు. ఈ పాపికి నీవు విధించిన దండన నిక్కంగా తగి ఉన్నది. దుష్టులను క్రూరులను అణచడానికే నీవు ఈ జగత్తులో అవతరించావు. నీవెంత నిష్పక్షపాతివంటే శత్రువులను సంతానమును ఒకే రకంగా చూస్తావు. అందువలన నీవు విధించే దండన జీవుని చరమలాభానికే అయ్యుంటుంది. ప్రభువైన వాడు తన పుత్రుడు లేదా దాసుడు చేసిన అపరాధాన్ని కనీసం ఒక్కసారి క్షమించాలి. కనుక ఓ పరమ ప్రశాంతుడా, నీవెవరవో ఎరగనట్టి మూర్ఖుడగు మా భర్తను దయచేసి ఈసారి క్షమించవలసింది. ఆ విధంగా నాగపత్నులచే స్తుతించబడిన వాడై శ్రీకృష్ణుడు కాళీయుని విడిచిపెట్టాడు. అప్పుడు కాళీయుడు నెమ్మదిగా ప్రాణశక్తిని ఇంద్రియశక్తిని పొందాడు. వాడు తీవ్రంగా నిట్టూర్పులు విడుస్తున్నాడు. అప్పుడు ఆ విధంగా శ్రీకృష్ణునిచే విడవబడినవాడు మనస్ఫూర్తిగా ఆ దేవదేవుని స్తుతించాడు. దేవదేవా, నీ సృష్టిలో సర్పజాతికి చెందిన మేము సహజంగానే క్రోధ స్వభావాన్ని కలిగి ఉండేవారం. అటువంటి మాకు నీ మాయను విడిచిపెట్టడం ఎట్లా సాధ్యపడుతుంది? మాయా విముక్తికి నీవే కారణభూతం కాగలవు. కాళీయుని మాటలకు సంతృప్తి చెందిన శ్రీకృష్ణుడు వెంటనే మేఘగంభీర స్వరంతో పలుకుతూ, కాళీయా, ఇక ఇక్కడ నీవు ఏమాత్రం వసించకూడదు. నీ పత్నులతో, సంతానంతో, బంధుమిత్రులతో కూడి సముద్రానికి వెళ్ళిపో. అప్పుడు ఈ హ్రదంలోని నీటిని గోవులు మానవులు చక్కగా వాడుకుంటారు. నేను నిన్ను ఆదేశించిన విషయాన్ని శ్రద్ధతో వినేవాడు, ఉదయ సంధ్యలో దీన్ని కీర్తించేవాడు నీ వలన ఎట్టి భయాన్ని పొందడు. ఇప్పుడు నీ పడగలపై నా పాదపద్మ చిహ్నాలున్నాయి కనుక గరుడు నిన్ను బాధించడు, భక్షించడు అని అన్నాడు. అప్పుడు కాళీయుడు మహదానందంతో తన పరివారంతో కూడి అద్భుత కర్ముడైన శ్రీకృష్ణుని సాదరంగా అర్చించి సముద్రానికి వెళ్ళిపోయాడు. ఆ విధంగా కాళీయుడు సమర్పించిన దివ్యమైన వస్త్రాభరణాలను, సుగంధ లేపనాలను, పెద్ద పూమాలను స్వీకరించి శ్రీకృష్ణుడు దేదీప్యమానంగా కాళింది హ్రదం నుంచి బయటకు వచ్చాడు. కాళీయుడు వెళ్ళిపోగానే కాళీ హ్రదం విషం నుంచి బయటపడి నిర్మల జలకుండంగా మారింది. నందయశోదలు, గోపగోపికలు తమ బహిప్రాణమైన శ్రీకృష్ణుడు సురక్షితంగా బయటికి రావడం చూసి ప్రాణం తిరిగి వచ్చినట్టుగా భావించారు. పరమానందంతో వారు లేచి నిలబడి తమ కన్నయ్యను ఆలింగనం చేసుకున్నారు. ఆ సమయంలో ఎండిన వృక్షాలు కూడా తిరిగి ప్రాణం పొంది పచ్చిగా వెలుగొందాయి. బలరాముడు తొలుత శ్రీకృష్ణుని ప్రేమతో ఆలింగనం చేసుకుని పదే పదే ముఖ మండలాన్ని వీక్షించసాగాడు. బ్రాహ్మణులు తమ పత్నులతో కూడి నందుని చెంతకు వచ్చి అభినందించారు, ఆనందించారు. అప్పుడు నందుడు వారికి మహదానందంతో గోవులను, బంగారాన్ని దానమిచ్చాడు.
కాళీయుడు బృందావనంలోని యమునా హ్రదములు రావడానికి కారణాన్ని వివరిస్తూ శుకమహర్షి ఆ వివరాలను తెలియచేశారు. పూర్వము సర్పజాతి గరుడునితో ఒక ఒప్పందాన్ని చేసుకున్నాయి. ఆ ఒప్పందం ప్రకారం ప్రతి సర్పము గరుడునికి ప్రతి నెల కొన్ని ఉపహారాలను సమర్పించేది. కానీ కాళీయుడు గర్వితుడై పక్షిరాజుకిచ్చిన ఉపహారాలు తానే తినసాగాడు. ఇది తెలిసిన గరుడు వేగంగా వచ్చి కాళీయునిపై దాడి చేశాడు. ఇరువురి మధ్య తీవ్రమైన యుద్ధం జరిగింది. కానీ గరుడుని దాటికి కాళీయుడు భంగపడి ప్రాణం దక్కించుకోవడానికి పరుగుతీశాడు. ఎక్కడైతే గరుడు ప్రవేశించలేడో ఆ ప్రాంతాన్ని వెతుకుతూ వాడు యమునా జలంలోకి ప్రవేశించాడు. సౌభరముని శాపకారణంగా గరుడు యమునా జలాల చెంతకు చేరలేడు. అది తెలిసి కాళీయుడు యమునలో ప్రవేశించాడు. కానీ అచింత్య బలసంపన్నుడైన శ్రీకృష్ణుడు వానికి అభయం ఇచ్చి తిరిగి అక్కడి నుండి తరిమివేశాడు. కాళీయ దర్పం అణిచిన కార్యం పూర్తయి శ్రీకృష్ణుడు బయటికి వచ్చేసరికి పొద్దుకుంకింది. చీకట్లు వ్యాపించాయి. అందుకే వ్రజవాసులు ఆ రాత్రి యమునా తీరంలోనే గడపాలని నిర్ణయించుకున్నారు. కానీ రాత్రివేళ అందరూ నిద్రిస్తున్నప్పుడు ప్రచండమైన దావాగ్ని వారిని చుట్టుముట్టింది. ఆ తాపానికి లేచి భయపడుతూ వారంతా కృష్ణ బలరాములను ఆశ్రయించారు. జగదీశ్వరుడు అనంతశక్తి సంపన్నుడైన శ్రీకృష్ణుడు తన వారందరూ కలత చెందడం గమనించి ఘోరమైన ఆ దావాగ్నిని పానం చేసి అందరినీ రక్షించాడు. శ్రీ శ్రీకృష్ణ బలరాములకు జయము జయము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ శరణం మమ. ఓం నమో భగవతే వాసుదేవాయ.